మచిలీపట్నం NH 65 పక్కన కేవలం 13,000కే గజం. Sunny Sands gated villas, KBP developers.
America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏ రంగాన్ని వదలటం లేదు. ముఖ్యంగా ఇండియాపై టారిఫ్లతో విరుచుకుపడుతున్న ట్రంప్ తాజాగా సినీ రంగానికి షాక్ ఇచ్చాడు. విదేశీ సినిమాలపై 100% టారిఫ్ విధిస్తున్నట్లుగా ప్రకటించారు. అమెరికాలో షూట్ చేసుకుని రిలీజ్ అయ్యే సినిమాలకు మాత్రం టారిఫ్ నుంచి మినహాయింపిచ్చారు. అమెరికా సినీ ఇండస్ట్రీని ప్రోత్సహించేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ తన ట్రూత్ సోషల్లో ప్రకటించారు. చిన్న పిల్లల నుంచి క్యాండీని లాక్కున్నట్లు ఇతర దేశాలు తమ సినిమా నిర్మాణ వ్యాపారాన్ని లాక్కున్నాయని ఆరోపించారు. బలహీనమైన అసమర్థ గవర్నర్ గావిన్ న్యూసమ్ కారణంగా కాలిఫోర్నియా తీవ్రంగా దెబ్బతిందన్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకే అమెరికా బయట నిర్మించే అన్ని సినిమాలపై 100% టారిఫ్ విధిస్తామన్నారు. అయితే ఎప్పటి నుంచి వర్తించేది ఆయన ఇంకా వెల్లడించలేదు. మే నెలలోనే ట్రంప్ సినిమా రంగంపై టారిఫ్లు విధిస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే ఆ తర్వాత మళ్లీ ఆ ప్రస్తావన రాలేదు. రోజులు గడుస్తున్న కొద్దీ సినిమా రంగాన్ని వదిలేస్తారేమో అని అంతా ఊపిరి పీల్చుకున్నారు. కానీ రేపో మాపో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ని తీసుకొచ్చే ఆలోచనలో ట్రంప్ యంత్రాంగం ఉన్నట్టుగా తెలుస్తోంది. అమెరికాలో సినిమా చిత్రీకరణని పెంచుతూ హాలీవుడ్ ని బలోపేతం చేయటం కోసమే ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఆ ప్రభావం ఇతర దేశాల సినిమాలన్నింటిపైన పడనుంది. అటు విదేశాల్లో చిత్రీకరణ చేసుకునే హాలీవుడ్ సినిమాలకు ఈ నిర్ణయం భారమే. ఇక భారతీయ సినిమాలకు అమెరికా మార్కెట్ నుంచే 30 నుంచి 40% వసూళ్లుస్తున్నాయి. 100% టారిఫ్లు విధిస్తే ఆ వసూళ్లకు భారీగా గండిపడే ప్రమాదం ఉంది. 100% పన్ను అంటే ఆ మేరకే టికెట్ ధరలు పెరుగుతాయి. దాంతో అక్కడ థియేటర్లకు వెళ్లే ప్రేక్షకుల సంఖ్య భారీగా తగ్గే ప్రమాదం ఉంది. ఇప్పటికే పలు సమస్యలతో మూలుగుతున్న మన సినిమాపై ట్రంప్ వేస్తున్న టారిఫ్ బాంబు ఇంకెన్ని తలనొప్పులు తెచ్చిపెడుతుందో అనే భయాలు నెలకొన్నాయి. ఉదాహరణకు ప్రస్తుతం అమెరికాలో భారతీయ ప్రేక్షకులు ఎక్కువగా నివసిస్తున్న రాష్ట్రాల్లో టికెట్ రేట్లు $14 నుంచి $20 మధ్య ఉన్నాయి. ట్రంప్ ప్రతిపాదించిన సుంకాలు అమల్లోకొస్తే $14 టికెట్ రేటు $28 అవుతుందట. అమెరికాలోని ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం స్వతంత్రంగా పన్నుల విధానం కలిగి ఉంది కాబట్టి స్థానిక పన్నుల్ని కూడా కలిపితే టికెట్ రేటు $30 చేరుకునే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. ఇది మిడ్ రేంజ్ సినిమా హాళ్ల టికెట్ రేటు మాత్రమే. AMC, Regal లాంటి మల్టీప్లెక్స్ల్లో ఈ ధరలు ఇంకాస్త పెరగొచ్చు. ఇక ఐమాక్స్ స్క్రీన్ అయితే టికెట్ రేటు ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఇంత డబ్బు పెట్టి టికెట్ కొని భారతీయ ప్రేక్షకులు థియేటర్లకు వస్తారా అనేది అందరి అనుమానం. ఇప్పటికే అమెరికాలో భారతీయ యువతకు ఉపాధి అవకాశాలు తగ్గిపోయిన సంగతి తెలిసిందే. మొత్తంగా ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంతో భారతీయ సినిమాలపై తీవ్రమైన ప్రభావం పడే అవకాశం ఉందని సినీ రంగ నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే అమెరికాలో తెలుగు సినిమాలకు పెద్ద మార్కెట్ ఉంది. ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో అమెరికాలో తెలుగు సినిమాల విడుదలపై ప్రభావం చూపనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.